Hi friends, welcome back to my channel Madhavi Vibes. Please subscribe, like and share. Today special onion pakoda spicy. ఒక పావు కేజీ శనగపిండి తీసుకున్న, చిన్న కప్పు వరిపిండి, చిన్న ముక్క అల్లం ముక్క, పది పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసేసుకున్నాను. రెండు ఆనియన్స్ కట్ చేశాను, పెద్ద పెద్దవి, చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను పొడవుగా. ధనియాలు కొంచెం దంచుకోవాలి కచాబచాగా. జీలకర్ర కొంచెం నలిపేయాలి. కరివేపాకు, పావు స్పూను ఉప్పు, చిటికెడు సోడా ఉప్పు, వాటర్ కొంచెం, పల్లీలు గుప్పెడు. మొత్తం మిక్స్ చేసుకొని హాట్ హాట్గా వేడివేడి ఆయిల్ పోస్తే ఆ కలిపిన దానిలో బాగుంటుంది, బోల్ వచ్చి టేస్ట్గా ఉంటుంది. ఒక బాండి తీసుకొని హీట్ అయినాక చిన్న చిన్నగా వేసుకుంటూ రావాలి. కొంచెం కొంచెం తడి చేసుకొని వేస్తూ ఉండాలి మెల్లిగా, స్లోగా. హైలో పెట్టుకోకూడదు, మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడతాయి. చక్కగా మీడియంలో పెట్టుకుంటే బాగుంటుంది ఎప్పుడైనా సరే, ఏ వంటకమైనా సరే. స్లోగా ఉడికింది టేస్ట్గా ఉంటుంది. మరీ మీడియంలో సిమ్లో పెడితే ఆయిల్ లాక్కుంటుంది. Medium best. స్లోగా రెడీ అవుతున్నాయి. చూస్తుంటేనే తినబుద్ధి అవుతుంది. బయటేమో వర్షం పడుతుంది బాగా. హాట్ హాట్గా పకోడీలు వస్తుంది, గుమ్మగుమ్మలాడుతుంది స్మెల్. రెడీ అయినాయి చూడండి, ఆనియన్ స్పైసీ పకోడా. ఏమి లేదబ్బా, స్పైసీ అంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి, అప్పుడు బాగుంటుంది. పల్లీ కూడా బాగుంటుంది, శనగపిండిలో ఫ్రై అయ్యి టేస్ట్ మజానే వేరుగా ఉంటుంది. రెడీ ఆనియన్ పకోడా, గుమగుమలాడే. Wow, wonderful, super. పచ్చిమిర్చి కట్ చేసి చీలికలు వేసాం ఆయిల్లో ఫ్రై చేసి. రెడీ పకోడీలు.